Hi friends, welcome back to our channel Nandanavanam. Friends, నేను ఈ వీడియోలో నేను వేసిన మగ్గం వర్క్ని అయితే చూపించబోతున్నాను. నేను దీనిని మా పాప కోసం వేశాను. తను ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అనమాట. తన మెజర్మెంట్స్ తీసుకొని మొదటగా మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత ఆ మార్కింగ్ ప్రకారం ఇలా డిజైన్ అయితే వేశాను. ఈ డిజైన్ అనేది ఎలా వేశాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా three and half inches length తీసుకొని ఇలా డిజైన్ వేశాను. మొదటగా నేనైతే మార్కింగ్ వేసిన పైనుండి గోల్డ్ కలర్ జెరీ థ్రెడ్తో గొలుసు కుట్టు అయితే కుడుతున్నాను. మనం ఇలా ఫస్ట్ టైం లైన్ వేసేటప్పుడు కరెక్ట్గా మార్కింగ్ పైన వచ్చేటట్లుగా చూసుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ కుట్టే లైన్ పైననే మొత్తం డిజైన్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడే వంకరగా వచ్చింది అనుకోండి, మొత్తం బ్లౌజ్ అంతా అలానే వచ్చేస్తుంది. సో ఇక్కడ మనం కొంచెం నీట్గా నిదానంగా చూస్తూ వేసుకోవాలి. సో మనం మగ్గం వర్క్లో చైన్ స్టిచ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. అదొకటి మనం నీట్గా వచ్చేంత వరకు ప్రాక్టీస్ చేసుకున్నాం అనుకోండి, మన వర్క్ మనమే చేసుకోవచ్చు. బ్లౌజెస్ పైన ఖాళీ టైంలో ఇలా టైం దొరికినప్పుడు మనమే చేసుకోవచ్చు. సో మనకు నీట్గా వచ్చేంత వరకు మనమైతే ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నీడిల్ రొటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం సరిగా రొటేట్ చేయకపోయినా నీడిల్ అనేది పైకి రాదు, క్లాత్కి తట్టుకొని అసలు స్టిచ్ అనేది రాదు. సో మనం దీన్నైతే చాలా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఫస్ట్ టైం గొలుసు కుట్టు కుట్టడం అయిపోయిన తర్వాత మనం నాట్ అనేది వేసుకోవాలి. ఈ ముడి వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది సరిగా వేసుకోలేదంటే మనం కుట్టిందంతా ఊడిపోతుంది. సో ఇక్కడ మనం ముడి అనేది కరెక్ట్గా వేసుకోవాలి. నేను ఇంకో లైన్ కూడా జరీ థ్రెడ్తోనే గొలుసు కుట్టు కుట్టాను, ఎందుకంటే మనకి బాగా కనిపిస్తుంది కాబట్టి నేను రెండు లైన్లు జరీ థ్రెడ్తో గొలుసు కుట్టు అయితే కుట్టాను. సో ఈ విధంగా గొలుసు కుట్టు కుట్టిన తర్వాత షుగర్ బీడ్స్తో వన్ లైన్ స్టిచ్ చేశాను. ఈ షుగర్ బీడ్స్ మనకి నార్మల్ నీడిల్తో కూడా ఏ విధంగా వేసుకోవచ్చో చూపించబోతున్నాను చూడండి. ఇలా మనం నార్మల్ నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకొని తర్వాత ఇలా బీడ్స్ని నీడిల్కి ఎక్కించి కుట్టుకోవచ్చు. కాకపోతే మనకి మగ్గం నీడిల్తో వేసినంత నీట్గా అయితే ఉండదండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే మగ్గం నీడిల్తో వేసిన బీడ్సే ప్రాపర్గా వస్తాయి. కాకపోతే మనకు maggam work రానప్పుడు ఈ విధంగా కూడా వేసుకోవచ్చు.
ఒకసారి ఒక త్రీ బీడ్స్తో నీడిల్కి ఎక్కించి ఇలా కుట్టుకొని రివర్స్లో కూడా ఆ బీడ్స్ నుండి బయటికి తీయాలండి. అలా అయితే అన్నీ ఒకే లైన్లో వస్తాయి, లేదంటే అటు ఇటు నీట్గా రాకుండా ఉంటాయి. సో ఈ విధంగా మనం నార్మల్ నీడిల్తో అయినా కానీ బీడ్స్ అనేవి కుట్టుకోవచ్చు. ఇలా షుగర్ బీడ్స్ లైన్ ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ నేను మీడియం సైజ్ బీడ్స్ తీసుకొని వాటి పక్కనే ఇంకొక లైన్ వేశాను. ఇవి కూడా ఒక త్రీ ఒకసారి నీడిల్కి ఎక్కించి ఇలా కుట్టుకోవాలి. నాకు టూ వేస్లో బీడ్స్ కుట్టడం వచ్చండి. maggam work నీడిల్తో బీడ్స్ వేయడం వచ్చు, అలానే నీ నార్మల్ నీడిల్తో కూడా బీడ్స్ వేయడం వచ్చు. ఒకవేళ రాని వాళ్ళు ఉంటే మగ్గం నీడిల్తో వేయ వేయరాని వాళ్ళు ఉంటే ఇలా వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే నేనైతే నార్మల్ నీడిల్తో వేస్తున్నాను. సెకండ్ లైన్ ఇలా పెద్ద బీడ్స్తో వేసిన తర్వాత ఇంకొక లైన్ షుగర్ బీడ్స్తో కూడా వేశాను. చూడండి, అది మిస్ అయింది క్లిప్ అనేది. తర్వాత స్టోన్ లేస్ తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఈ బీడ్స్ మధ్యలో స్టోన్ లేస్ అనేది కంపల్సరీగా ఉండాలండి, అప్పుడే దానికి లుక్ అనేది వస్తుంది. ఈ స్టోన్ లేస్ అనేది మనం అతికించడం కన్నా ఇలా నీడిల్తో కుట్టుకుంటేనే నీట్గా వస్తుంది. అలానే కుట్టేటప్పుడు కూడా మనకి జరుపుతూ కుట్టుకున్నాం అనుకోండి, ఏ విధమైన డిస్టర్బెన్స్ అనేది ఉండదు. అదే మనం స్టిక్ చేసిన తర్వాత కుట్టినప్పుడు ఆ ఫెవిక్రిల్ అనేది గట్టిగా ఉండి నీడిల్ని లోపలికి పోనీయదు. అందుకని ఇలా డైరెక్ట్గా మగ్గం నీడిల్తోనే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇదే నాకైతే ఈజీ వే అండి. సో ఇలా నేనైతే మొత్తం స్టోన్ లేస్ అయితే కుట్టేసుకున్నాను.
సో ఎక్స్ట్రాగా ఉన్న స్టోన్ లేస్ని అయితే తర్వాత కట్ చేసుకున్నాను చూడండి. ఇలా మనం దారంతోనే నీడిల్తోనే మొత్తం కుట్టుకున్నాం అనుకోండి, నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇలా స్టోన్ లేస్ వేసిన తర్వాత మళ్ళీ షుగర్ బీడ్స్ వేసాను ఇంకొక లైను చూడండి. ఇలా మనకి ఓన్లీ గొలుసు కుట్టు నేర్చుకున్నాం అనుకోండి, ఇలా బీడ్స్తో అయితే మనం maggam work అనేది ఈజీగా వేసుకోవచ్చు. ఈ వర్క్ కొంచెం నేర్చుకున్నా కానీ సింపుల్గా చాలా ఎలిగెంట్ లుక్ వచ్చే విధంగా మన బ్లౌజెస్ పైన మనమే వర్క్ వేసుకోవచ్చు చూడండి. మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదండి. నార్మల్ నీడిల్తో వేసినప్పుడు బీడ్స్ అనేవి కొంచెం గ్యాప్తో వచ్చినట్లుగా అనిపిస్తుంది. అదే మనం maggam work నీడిల్తో వేసినప్పుడు పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. సో ఈ విధంగా నేనైతే ఫినిష్ చేశాను. తర్వాత షుగర్ బీడ్స్ పక్కనే ఫ్రేమ్స్తో వచ్చిన మిర్రర్స్ని అయితే నేను అతికిస్తున్నాను చూడండి. ఈ విధంగా స్క్వేర్ షేప్లో వచ్చిన ఫ్రేమ్ మిర్రర్స్ తీసుకొని అయితే నేను తర్వాత లైన్లో అంటించాను. సో దానికి నేను ఫెవిక్రిల్తో అతికించేస్తున్నాను వాటిని. ఫ్రంట్ నెక్కి ముందే అతికించేసాను, ఇప్పుడైతే బ్యాక్ నెక్కి అతికిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి ఈ స్క్వేర్ షేప్లోవి స్క్వేర్ షేప్ వచ్చే విధంగా కాకుండా కొంచెం క్రాస్గా పెట్టామనుకోండి రాంబస్ షేప్లో వస్తుంది. వాటి లుక్ అనేది వేరే విధంగా అనిపిస్తుంది. అదే స్క్వేర్ షేప్లో పెడితే అంత ఎంబోజింగ్గా అనిపించలేదు, అంత లుకింగ్గా అనిపించలేదు. అందుకని నేనైతే వాటిని ఒక కార్నర్ దగ్గర ఇలా అంటించాను. ఇప్పుడు వాటి షేప్ అనేది రాంబస్ షేప్లో అనిపిస్తుంది. అప్పుడు లుక్ అనేది కొంచెం ఎలిగెంట్గా ఉంటుంది. సో ఈ ఫ్రేమ్ మిర్రర్స్ తర్వాత మళ్ళీ ఒక లైన్ అయితే షుగర్ బీడ్స్ వేస్తున్నాను. ఈ వర్క్ చేయడానికి నాకైతే త్రీ డేస్ పట్టిందండి. పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ మళ్ళీ వాళ్ళకు లంచ్ బాక్సులు ఇస్తూ దొరికిన కొద్ది ఖాళీ టైంలో నేనైతే త్రీ డేస్లో ఫినిష్ చేశానండి. సో ఈ విధంగా నేనైతే షుగర్ బీడ్స్తో ఇంకొక లైన్ అయితే వేశాను.
ఇలా షుగర్ బీడ్ వరుస అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఫోర్ ఫోర్ షుగర్ బీడ్స్ పెట్టి ఒక వి షేప్ వచ్చే విధంగా ఇలా నార్మల్ నీడిల్తో అయితే కుట్టాను. టూ ఇంచెస్ గ్యాప్తో అయితే మార్కింగ్ చేసుకొని ఇలా వి షేప్ వచ్చే విధంగా four four sugar beads use చేసి కుట్టానండి. ఇలా ఫస్ట్ మొత్తం వి షేప్ అన్నీ వచ్చే విధంగా ఫస్ట్ టైం కుట్టుకొని తర్వాత ఈ వి షేప్ మధ్యలో మళ్ళీ ఫ్రేమ్తో వచ్చిన మిర్రర్స్ని అయితే ఫెవిక్రిల్ సహాయంతో అంటించాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం మధ్యలో అంటించేసాను ఫ్రేమ్ మిర్రర్స్. సో ఇలా ఫ్రేమ్ మిర్రర్స్ అతికించిన తర్వాత ఈ వి షేప్ వచ్చిన వాటి మధ్యలో మీడియం సైజ్ బీడ్ని అయితే మధ్యలో ఒక్కొక్కటిగా ఇలా నార్మల్ నీడిల్తో కుట్టేశానండి. సో మనం maggam work కాట్ అనేది లేకపోయినా ఇలాంటి రింగ్తో కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు. మరీ హెవీగా ఎక్కువ రేట్ పెట్టి కాట్ లేకపోయినా కానీ ఈ చిన్న స్టాండ్తో కూడా మనం maggam work అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మొత్తం కుట్టేశానండి. డిజైన్ ఎలా ఉందండి, నచ్చిందా? నేను ఓన్గా కస్టమైజ్ చేసుకున్నాను ఈ డిజైన్ అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and subscribe my channel for more videos. Thank you for watching. ఈ డిజైన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.